హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ గోధుమ రవ్వతోటి టేస్టీ అయిన దోశలు అప్పటికప్పుడు వేసుకోవచ్చు. మనం ఈ కప్పుతోటి ఒక కప్పు రవ్వ తీసుకున్నాం. దీన్ని వాటర్ పోసేసి 2-3 సార్లు కడుగేసి వాటర్ మళ్ళీ ఏం చేయాలో చూద్దాం. ఇది కడిగి తీసుకొని వస్తాను. అరకప్పు పెరుగేసుకున్నాం. ఒక కప్పు దోశ అదే రవ్వకి ఒక కప్పు, అరకప్పు పెరుగు, అలాగే ఒక కప్పు వాటర్. ఇలా ఒక కప్పుతోటి వాటర్ పోసుకున్నాం. దీన్ని కలుపుకొని 10 నిమిషాలు నానబెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి మనం దాన్ని నాననిద్దాము. ఈ పిండిని ఇప్పుడు మనం జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదిగో చూసారా, సరిపోయింది. ఇంక ఇంతకు మించి ఎక్కువ అయితే వేయకండి వాటరు. మీకు ఇంకా పలుచగా కావాలి అంటే ఇది ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు వేసుకోండి, ఓకేనా? దీనిలో ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత, అంటే మనం ఎంత తింటామో దాన్ని బట్టి మనకు తెలిసిద్ది కాబట్టి అంత ఉప్పు వేసుకోండి. ఉప్పు ఆరు సాల్ట్ ఏదైనా కానీ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఇలా చూసారా, నేనైతే ఏం వాటర్ కలపలేదు కానీ సరిపోయింది. ఇలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవడమే. దీనిలోకి కొంచెం ఈనో కానీ బేకింగ్ సోడా కానీ ఆర్ బేకింగ్ పౌడర్ కానీ వేసుకోండి. నేనైతే బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. చట్నీ మాత్రం ఇన్స్టెంట్ అంటే ఇన్స్టెంటేనండి. ఇది నేను ఒక 1 వీక్కి సరిపడా చేసి పెట్టుకుంటాను. ఈ చట్నీ మా అమ్మాయికి ఈయనకి చాలా ఇష్టము. సో నేను ఒక 1 వీక్ అంతా సరిపోయేలాగా చేసి పెట్టుకుంటే నాకు అది ఈవెన్ నేను తాలింపు కూడా పెట్టేసేసుకుంటా. ఎందుకంటే అప్పటికప్పుడు వేసుకున్న దోశలోనంటే చట్నీ కూడా చేయాలి అంటే ఒక్కొక్కసారి అబ్బా అనిపించిద్ది, దానికే చాలా టైం వేస్ట్ అయిపోయిద్ది. సో ఇలా దీనిలో వాటర్ పోసేసుకొని మిక్సీ పట్టుకోవడం. ఎందుకంటే ఇందులో అన్నీ వేసేస్తా, ఉప్పుతో సహా వేసేసే ఉంటాను కాబట్టి వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకొని వద్దాం.
ఇలా వేసుకొని ముందే పెట్టేసుకుంటాను. యాక్చువల్లీ ప్రతిసారి డబ్బాలో తీస్తాను, కాకపోతే ఏంటంటే ఈసారి నిన్నే పట్టాను, అయినా అయిపోయింది. నిన్నే కాదులేండి, 2 రోజులు అయింది, అయినా అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో మిక్సీ పట్టుకున్న ఈ చట్నీ వేసేసుకున్నాము. కొంచెం వాటర్ కూడా కలుపుకోవాలి. ఇది ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్సులు, హస్బెండ్కి పొద్దున్నే 7, 7:30 కల్లా కట్టేయాలి అనుకునే వాళ్ళందరికీ ఈ ప్రాసెస్ చాలా మంచిదండి. అండ్ హౌస్ వైఫ్స్కి అయితే తక్కువ పని ఉండదు. సో వాళ్ళని కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు అని అనకుండా ఉండండి, ఎందుకంటే వాళ్ళకి కూడా బోల్డ్ పనులు ఉంటాయి ఇంట్లో. ఇంకా సో అలాంటి వాళ్ళు ఒక్కొక్క రోజు నిజంగానే ఎవరైనా మనుషులమే కదా, మనకు కూడా కొంచెం రెస్ట్ అనేది అవసరం ఉండిద్ది. ఒకసారి అస్సలు చేయబుద్ధి కాదు, అలానే బయట నుంచి తెచ్చుకోబుద్ధి కాదు. అలాంటప్పుడు ఏంటంటే ఇలా కలిపేసుకోవాలి. ఇందులో కలిపే వాటర్ని కూడా నేను ముందే కాచి పెట్టుకుంటాను. సో ఇంకా పచ్చిది అనేది ఏముండదు, అన్నీ వేపి ఫ్రై చేసుకొని అన్నీ నీట్గా చేసుకుంటాను కాబట్టి ఇందులో పచ్చి అనేది ఏముండదు. సో మా ఇంట్లో ఇంతే పలుచగా తింటారు కాబట్టి ఇంత పలుచగా పెట్టేశాను. సో మీకు ఇంత వద్దు, ఇంకా గట్టిగా కావాలి అంటే అలానే చేసుకోండి, ఓకేనా.
ఇలా పెనం పెట్టేసుకొని ఆనియన్తో రుద్దేసుకున్నాం. ప్రతిసారి ఉప్మా రవ్వతోటి ఉప్మా తిని తిని బోర్ కొడితే ఇలా దోశలాగా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీ అండ్ హెల్తీ కూడా. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టనవసరం లేదు. మనం ఆనియన్తో కనుక ఒకసారి అటు ఇటు తిప్పేసుకున్నాము అని అంటే, ఇంకా మీకు హెల్త్ కాన్షియస్ ఇంకా ఎక్కువ ఉంటే ఆయిల్ వేయకుండా ఇది లిడ్ పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి దోశ వేసుకున్నారనుకోండి, అది ఇంకా ఆయిల్లెస్ దోశ అయ్యిద్ది. ఈజీగా లేసేస్తుంది చూడండి. ఇలా మనకు కావాల్సిన అన్ని దోశలు వేసుకోవడం. ఇవి వేడిగా తిన్నా బాగుంటాయి, చల్లగా అయ్యాక తిన్నా కానీ బాగుంటాయి. అండ్ గోధుమ రవ్వ చాలా మంచిది. అందరూ హెల్త్ కాన్షియస్ హెల్త్ కాన్షియస్ అనుకుంటున్నారు కదా, సో దానికి చాలా మంచిది ఇది. ఇంకో దోశ వితౌట్ ఆయిల్ తోటి వేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి.